ఎవరు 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 అడిగింది ఎవరు? ఏబిఎన్ ఆంధ్రజ్యోతి గారా? మూడేళ్ళు ఏం సాధించామో, మూడేళ్ళు ఏం సాధించామో గడప గడపకి నేను రేపు సాయంత్రం వెళ్తున్నా, నాతో పాటు రా, నీ ఆంధ్రజ్యోతి కెమెరాను తీసుకుని రా, నీ రాధాకృష్ణను తీసుకుని రా. మూడేళ్ళలో ఏం సాధించానో నేను చెప్పను, అమ్మఒడి తీసుకున్నటువంటి మహిళ చెప్తుంది, రైతు భరోసా తీసుకున్న రైతు చెప్తాడు, వాహనమిత్ర తీసుకున్నటువంటి డ్రైవర్ చెప్తాడు, కాపు నేస్తం తీసుకున్న తల్లి చెప్తుంది. ఏంది చెప్పేది నువ్వు? ఏం సాధించారు 3 సంవత్సరాలు? ఎవరు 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 అడిగింది ఎవరు? ఏబిఎన్ ఆంధ్రజ్యోతి గారా? మూడేళ్ళు ఏం సాధించామో, మూడేళ్ళు ఏం సాధించామో గడప గడపకి నేను రేపు సాయంత్రం వెళ్తున్నా, నాతో పాటు రా, నీ ఆంధ్రజ్యోతి కెమెరాను తీసుకుని రా, నీ రాధాకృష్ణను తీసుకుని రా. మూడేళ్ళలో ఏం సాధించానో నేను చెప్పను, అమ్మఒడి తీసుకున్నటువంటి మహిళ చెప్తుంది, రైతు భరోసా తీసుకున్న రైతు చెప్తాడు, వాహనమిత్ర తీసుకున్నటువంటి డ్రైవర్ చెప్తాడు, కాపు నేస్తం తీసుకున్న తల్లి చెప్తుంది. ఏంది చెప్పేది నువ్వు? ఏం సాధించారు 3 సంవత్సరాలు?
ఎంతమంది ఉన్నారు మేమే కనపడ్డాం మీకు పింఛన్లు తీసేయడానికి. ప్రతి ఒక్కరు మగవాళ్ళే. ఎంతమంది లేని మేము ఒక్కరే కనపడ్డాం మీకు. మీ బతుకులు ఎందుకురా మీరు? మీ బతుకులు ఉపయోగం లేదు బతుకులు.